Hi friends, welcome to our channel Telugu info media. ఈశ్వరుడే సత్యం, సత్యమే శివుడు, మరి శివుడే సుందరుడు. ఈ సుందరమూర్తికి ఎన్నెన్నో పేర్లు. కోపంతో శివతాండవం చేసిన, మరి ప్రేమతో గరళం మింగిన ఆ పరమశివుడికే చెల్లింది. మరి ప్రపంచంలోనే అత్యంత ఎత్తుమీద ఉన్న శైవక్షేత్రం ఏది అనే అంశాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక హిమాలయ ప్రాంతం మహిమాన్విత ఆలయాలకు నిలయం. ఎత్తైన పర్వత సానువుల మధ్య ప్రకృతి ఒడిలో పరమాత్మను దర్శించుకునే భాగ్యం ఇక్కడే లభిస్తుంది. హిమాలయాల్లోని tunganath పర్వత శ్రేణిలో భాగంగా చంద్రశిల అనే ఎత్తైన కొండ ఉంది. ఈ కొండ మీద నుండి చూస్తే నలువైపులా హిమాలయాలే దర్శనం ఇస్తాయి. అంతటి ప్రశాంతమైన వాతావరణాన్ని చూసి చంద్రుడు సైతం పరవశించిపోయాడట. ఆ పరవశంలో సుదీర్ఘమైన తపస్సులో మునిగిపోయాడట. అందుకనే ఈ పర్వతానికి చంద్రశిల అనే పేరు వచ్చిందని చెప్తారు. ఇక అంతేకాకుండా రావణ సంహారం అనంతరం రాముడు సైతం ఇక్కడే తపస్సుని ఆచరించాడు అన్న గాథ కూడా వినిపిస్తుంది. ఈ tunganath క్షేత్రం పంచకేదార ఆలయాల్లో ఒకటి. ఈ పంచకేదారాల వెనుక కూడా ఓ గాథ ఉంది. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత పాండవులంతా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటారు. ఇక కురు సంగ్రామంలో తెలుసో తెలియకో అనేక మందిని చంపిన పాపం వారికి అంటుకుంది కాబట్టి ఆ పాప ఫలాన్ని నివారించమని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకోవాలనుకుంటారు. కాని ఆ శివుడికి మాత్రం పాండవులు కురుక్షేత్రంలో ఎంతో కొంత తప్పు చేశారనే అభిప్రాయం ఉంది. అందుకనే వారి కనిపించకుండా ఉండేందుకు ఆయన వృషభ రూపంలోకి మారిపోయాడట. అలా వృషభంలా మారి సంచరిస్తున్న శివుడు ఒకసారి భీమునికి ఎదురుపడ్డాడు. అసాధారణమైన తేజస్సుతో ఉన్న ఆ వృషభాన్ని చూసిన భీముడు అది ఖచ్చితంగా పరమేశ్వరుని రూపమేని నిశ్చయించుకున్నాడు. దాన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేశాడు. మరి పరమేశ్వరుడు తక్కువేమి కాదు కదా. వెంటనే ఆయన అదృశ్యమైపోయి వేర్వేరు చోట్ల వేర్వేరు భాగాలుగా ప్రత్యక్షం అయ్యాడట. అలా వృషభ రూపంలోని శివుడు 5 చోట్ల వెలిసిన ప్రాంతాలే పంచకేదార క్షేత్రాలు. ఇక పంచకేదార క్షేత్రాల్లో వృషభ రూపంలోని శివుడు బాహులు పడిన చోటే tunganath క్షేత్రం. తుంగం అంటే పర్వతం అని అర్థం. హిమాలయాల్లోని సమున్నత పర్వత శ్రేణికి అధిపతి కాబట్టి ఇక్కడ శివుణ్ణి తుంగనాథుడు అన్న పేరుతో పిలుచుకుంటారు. పేరుకు తగ్గట్టుగానే ఈ ఆలయం 12,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రపంచంలోనే ఎత్తైన శివాలయంగా నిలుస్తుంది. మరి ఈ ఆలయం చోప్టా అనే గ్రామం వద్ద 4 కిలోమీటర్లు నడిస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక ఒక పక్కన మందాకిని నది, మరోపక్క అలకానంద నది. మరి ఈ రెండు నదుల మధ్యలోంచి చంద్రశిల కొండ మీద ఉండే tunganath ఆలయాన్ని చేరుకోవడం ఓ అద్భుతమైన అనుభూతి. శీతాకాలంలో మాత్రం ఈ కాస్త దూరం కూడా చాలా దుర్గమంగా మారుతుంది. అందుకనే ఆ సమయంలో ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఇక్కడ తుంగనాథుణ్ణి ఉత్సవ విగ్రహాన్ని మేకుమార్ అనే సమీప గ్రామానికి తీసుకువెళ్లి నిత్య పూజలను నిర్వహిస్తారు. అయితే కొందరు సాధకులు మాత్రం ఎవరికంట పడకుండా ఉండేందుకు శీతాకాలంలోనే ఈ ఆలయాన్ని దర్శిస్తారని చెప్తారు. ఇక మరి పరమశివుడు రుద్రరూపుడే కాదు, ప్రేమ స్వరూపుడు కూడా. శైవ క్షేత్రాల్లో పంచకేదారాలు ప్రసిద్ధి పొందాయి. మరవి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్, tunganath, రుద్రనాథ్, కల్పనాథ్, మధ్యమహేశ్వర్ అనే ఆలయాలు మరి ఎంతో ప్రఖ్యాతిని పొందాయి. మరి ఇందాకే మనం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన tunganath ఆలయం గురించి తెలుసుకున్నాం. రుద్రప్రయాగ్ జిల్లాలో ఉన్న ఈ శివమందిరాన్ని పాండవులు ఒకరైన అర్జునుడు నిర్మించినట్టు కూడా స్థల పురాణం చెప్తుంది. మరి ఈ ఆలయానికి ఎన్నో వేల చరిత్ర ఉంది. మరి తుంగనాథుడంటే శిఖరాలకు అధిపతి అని అర్థం. ఇక నేపాల్ రాజధాని కాఠ్మాండుకు 20 కిలోమీటర్ల దూరంలో ఉండే సంగా అనే ప్రాంతం ఉంది. ఇక్కడ కొలువైన కైలాసనాథ మహాదేవ విగ్రహం ప్రపంచంలోనే ఎత్తైన శివ విగ్రహం. ఇది 143 అడుగుల ఎత్తు ఉంటుంది. వందలాది కళాకారులు 7 సంవత్సరాలు కృషి చేసి దీన్ని రూపొందించారు. ఇక సద్యోజాతుడు, అఘోరుడు, తత్పురుషుడు, వామదేవుడు, ఈశానుడు అనే 5 రూపాల్లో కూడా మరి శివుణ్ణి మనం ఆరాధిస్తాం. ప్రతి మాసంలోనూ బహుళ చతుర్థిని మాస శివరాత్రిగా ఆరాధించుకునే భారతీయులు మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటారు. అర్ధరాత్రి వేళ లింగోద్భవ పవిత్ర కాలంలో పరమశివుణ్ణి ఆరాధిస్తుంటారు. ఇక పరమశివుడు అగ్నిస్తంభం రూపంలో తనను తాను వ్యక్తపరుచుకున్న పరమ పుణ్యప్రదమైన రోజుగా దీన్ని భావించి ఉపవాస దీక్షలతో స్వామిని ఆరాధించి తరిస్తారు భక్తులు. ఇక పలు పురాణాల్లో మనకు లింగోద్భవ ప్రసక్తి దర్శనమిస్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో. Thanks for watching.